సరిగ్గా ఇదే రోజు 2008లో 20 ఏళ్ల కుర్రాడు చెంగు చెంగున ఎగురుకుంటూ ఇండియన్ క్రికెట్ రూపురేఖల్ని మార్చడానికి తన పాదాన్ని ఇండియన్ క్రికెట్ టీంలో మోపాడు. ఆ రోజు మొదలైంది సరికొత్త అధ్యయనం. అతడి ఆటని ఇష్టపడని మనిషి అంటూ ఉండడు. అతడి ఆట మాటల్లో వర్ణించేది కాదు. బ్యాట్ పట్టి క్రీజ్ లో నిలబడ్డాడంటే శివుడు ఎలాగైతే డమరుకం పట్టి తాండవం చేస్తాడో అదే విధంగా తాండవం చేస్తాడు. విరాట్ కోహ్లీ టీంలో ఉంటే అపోజిషన్స్ వాళ్ళు గెలవడానికి పూజలు యాగాలు మొదలు పెట్టాల్సిందే. విరాట్ కోహ్లీ ఆడిన ఎన్నో నాక్స్ లో 2022లో పాకిస్తాన్ కి ఉచ్చపోయించిన నాక్ నాకన్నిటికంటే ఎక్కువ ఇష్టం. మీ ఫేవరెట్ నాక్ ఏంటో కామెంట్ చేయండి. నువ్వు విరాట్ కోహ్లీ ఫ్యాన్ అయితే ఫాలో కొట్టు, ఇచ్చి పడేద్దాం.
Virat Kohli very good badminton, very good batter, powerful, super. Cricket అంటే ఉచ్చపోయించేవాడు విరాట్ కోహ్లీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అండ్.